అటైనప్పుడు అది దాంట్లో లెక్క ప్రభుత్వాన్ని తప్పు అవుతుంది. అప్పుడు ప్రభుత్వం ఏమన్నా అవుతుందా? లేదా jagan Chandrababu జయించారంటారా? కాదు కదా. అక్కడ ఇన్సిడెంట్ జరిగింది, దాంట్లో jagan పాత్ర ఎంతవరకు? ఇప్పుడు మేబీ అతని చేతన నేను jagan గారికి చెప్పానండి అయినా పోనీయమన్నాడు అని ఏమన్నా చెప్పించి నివేదిక రాసి సంతకం పెట్టించుకుంటారేమో తెలియదు.
అవును.
అది ఒక ఆస్పెక్ట్. రెండవది వచ్చేటప్పటికి ఇక్కడ మిగతా వాళ్ళని నిందితులుగా సహజంగా పెడతారు. అది పెట్టడానికి పెట్టకుండా ఏముండరు, ఏ కేసులోనైనా పెడతారు. పెట్టిన తర్వాత కోర్టు వీళ్ళని సీరియస్ అక్యూజ్డ్గా చూడదు న్యాయస్థానాలు. వీళ్ళకి ముందస్తు బెయిల్ తీసుకోవచ్చు, స్టేషన్ బెయిల్ తీసుకోవచ్చు, అవకాశాలు లభిస్తాయి. ఎందుకంటే మాకు తెలియదని చెప్తారనమాట వాళ్ళు కూడా. ఇది కాకపోతే ఏమన్నా ఇప్పుడు మొన్న ఇతనిది జరిగింది గుర్తుంది కదా, అల్లు అర్జున్ది, అతనికి తెలియదన్న కారణంగానే కదా ఇమ్మీడియట్గా బెయిల్ ఇచ్చింది.
అవును. తొక్కిసలాట. అవును.
తొక్కిసలాట అవతల జరిగినప్పుడు తను లోపలికి వెళ్ళిపోయాడు కదా, అంటే ఆ తర్వాత అతనికి తెలిసింది.
అవును. హ్మ్.
కానీ బాధ్యుడు అతను కాదు కదా, థియేటర్ వాళ్ళకి బెయిల్ ఇవ్వాల, అతనికి బెయిల్ ఇచ్చేశారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మేబీ ఆ డ్రైవర్కి బెయిల్ ఇవ్వకపోవచ్చు, వీళ్ళకి బెయిల్ ఇవ్వచ్చు, ముందస్తు బెయిల్ కానీ అట్లాంటిది.
హ్మ్. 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 అది. కానీ సార్ ఇందులో jagan కి అంటే ఈ బిఎన్ఎస్ 105 సెక్షన్ అనేది కీలకంగా మారబోతుంది. నాన్ బెయిలబుల్ వారెంట్ అవసరమైతే జీవిత ఖైదు కూడా పడే అవకాశం ఉంటుంది అనే దాంట్లో ఎంతవరకు జరిగే అవకాశం ఉంటుంది?
బేసిక్గా మనకి.